Hi friends, welcome to my channel Prameela's Vlogs. ఇలా ఉన్న టేబుల్ని స్టిక్కర్స్తో డెకరేట్ చేశాను. ఫోటో ఫ్రేమ్ వెనక స్టాండ్ తీసేసి వుడెన్ పీస్ని ఇలా మధ్యలో కట్ చేయించి ఫొటోస్ని ఇలా అరేంజ్ చేశాను. పూజ కోసం వాడుకునే పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నిటినీ ఇలా అరేంజ్ చేశాను. ఈ ముగ్గు ఎలా వేశానో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా సింపుల్గా ఈజీగా సెట్ చేసుకున్న మా పూజా మందిరం చూశారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.